సిర్పూర్ నియోజకవర్గ పరిధిలో కలకలం రేపుతున్న ఇసుక మాఫియా పట్టించుకోని అధికారులు. కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ సిర్పూర్ నియోజకవర్గం పరిధిలోని వాగుల నుండి ప్రజల జీవనాధారం, భవిష్యత్ తరాల ఆస్తి. కానీ ఇవన్నీ ఇసుక మాఫియాల అడ్డగా మారాయి. ప్రతిరోజు పదుల సంఖ్యలో ట్రాక్టర్లు రాత్రింబగలు ఇసుకను నింపుకొని నిర్భయంగా పరుగులు పెడుతున్నారు. ఈ దోపిడీని చూసి కూడా అధికారులు కళ్ళు మూసుకోవడం ప్రజల్లో తీవ్ర ఆగ్రహం రగిలిస్తోంది. మైనింగ్ శాఖ మాఫియాలకు వంగిపోయిందా? ఇసుక తవ్వకాలు అనుమతులు లేకుండా బహిరంగానే జరుగుతున్నాయా? కానీ మైనింగ్ శాఖ మాత్రం పట్టించుకోవడం లేదు. మైనింగ్ అధికారుల బాధ్యత వాగులు, వనరులు రక్షించడమే, కానీ ఇక్కడ పరిస్థితి తారుమారైంది. మైనింగ్ శాఖ అధికారులు మాఫియాలతో చేతులు కలిపారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వారి కళ్ల ముందే ట్రాక్టర్లు వెళ్తున్నాయి, అయినా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? పోలీస్ అధికారులు మాఫియాలకు రక్షణ కవచమా? గ్రామ రహదారుల మీదుగా, ప్రధాన రహదారుల మీదుగా ఇసుకతో నిండిన ట్రాక్టర్లు వరుసగా వెళ్తున్నాయి. పోలీస్ పరిధిలో ఈ దోపిడీ జరుగుతోంది, కానీ పోలీసులు మాత్రం ఒక్క ట్రాక్టర్ని కూడా ఆపడం లేదు. ప్రజల మండిపాట. సాధారణ ప్రజలను చిన్న తప్పు చేసిన వెంటనే కేసులు పెడతారు, కానీ ఇసుక మాఫియాలను ఆపడం లేదు. పోలీసులు మాఫియాలకు బానిసలుగా మారిపోయారా? ప్రజల కోసం కాకుండా మాఫియాల కోసం పనిచేస్తున్నారా? ప్రజల జీవనాధారం ప్రమాదంలో. ఆక్రమణ రవాణా భావనం గ్రామ ప్రజలపై తీవ్రంగా పడుతోంది. వాగులు లోతులు పెరిగి భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి. రైతులు సాగు నీరు దొరకక తీవ్ర ఇబ్బందులు పడతారు. తాగునీరు సమస్యలు మరింత తీవ్రమవుతాయి. భవిష్యత్ తరాలకు సహజ వనరులు మిగిలిపోవడం లేదు. మా పిల్లల భవిష్యత్తు ఎవరి చేతుల్లో ఉంది? మాఫియాలదా లేదా అధికారుల నిర్లక్ష్యానిదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమణ రవాణాలతో మాఫియాలను జేబుల్లో కోట్ల రూపాయలతో నిండిపోతున్నాయి, కానీ ప్రజలకు మాత్రం నష్టం మాత్రమే. పంటలు ఎండాకాలంలో అయితే పంటలు ఎండిపోతాయి, జీవనాధారం దెబ్బతింటోంది. ప్రజలు నష్టపోతుంటే మాఫియాలు లాభపడుతున్నారు, అధికారులు మాత్రం మౌనం వహిస్తున్నారు. ఇదెక్కడి న్యాయం అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి చివరి హెచ్చరిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే అక్రమ రవాణా నిలిపివేయాలని, మైనింగ్, రెవెన్యూ, పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు. ఇసుక మాఫియాలపై కేసు నమోదు చేసి జైల్లో పెట్టాలి. మా వాగులను రక్షించకపోతే భవిష్యత్ తరాల జీవనాధారం కోసం మేమే పెద్ద ఉద్యమం చేపడతాం. మేము మౌనంగా ఉండమని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి.
శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.